Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి యొక్క రెండు పథకాల ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే సంక్రాంతి కానుకగా జమ చేయబోతున్నాయండి. ఏ రెండు పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతున్నాయి, ఎంతెంత జమ చేయబోతున్నాయి అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ స్టార్ట్ చేస్తానండి. ముందుగా చూస్తే కనుక మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఈ యొక్క డబ్బులు అనేది మనకి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ నిమిత్తం అయితే జమ కాబోతున్నాయండి. సో మనకి ఆల్రెడీ మూడు విడతలు డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారండి. ఇక నాలుగో విడత కింద డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అయితే మనకి ఈ యొక్క విడతకు సంబంధించి ప్రజెంట్ అయితే తంబు అయితే వేయించుకుంటున్నారండి అందరి నుంచి అందరి చేత కూడా. సో ఎవరైతే తంబు కంప్లీట్ చేసుకోలేదో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. సో మీ యొక్క ఆర్పి యానిమేటర్ని మీరు కన్సల్ట్ అయినట్లయితే కనుక వాళ్ళైతే మీ దగ్గర నుంచి తంబు అయితే తీసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా లోకల్ బుక్స్ నుంచి సైన్స్ కూడా అయితే తీసుకుంటారు. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క దగ్గరికి అయితే వాళ్ళైతే వస్తారండి. సో ఇన్ఎలిజిబుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా, ఇన్ఎలిజిబుల్ అంటే దీంట్లో మనకి ఎలిజిబుల్లో ఉన్న డ్వాక్రా గ్రూపులు, ఇన్ఎలిజిబుల్లో ఉన్న డ్వాక్రా గ్రూపులు ఉంటారండి. మొత్తం గ్రూప్ మొత్తం కూడా ఇన్ఎలిజిబుల్ అయితే పెట్టడం జరుగుతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఆ విధంగా ఉంటే కనుక మీకైతే తంబు వేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఎలిజిబిలిటీలో ఉన్న తప్పకుండా అందరూ కూడా తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. అప్పుడే మీ ఖాతాలో అయితే మనకి ఈ యొక్క జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఏడు వరకు కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకైతే డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారండి. ఈ తేదీలో మీకు డబ్బులు పడాలంటే ఖచ్చితంగా తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. ఎవరైతే మీ ఆర్పి యానిమేటర్ ఉంటారో వాళ్ళని అయితే కన్సల్ట్ అయితే అవ్వండి. సో మనకి లక్ష ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. పది మందికి డివైడ్ చేసుకున్నట్లయితే కనుక పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయి. ఈ యొక్క డబ్బులు అయితే జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఏడు తేదీల్లో ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో కేంద్ర కేబినెట్లో పన్నెండు వందల అరవై ఆరు కోట్లు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి కేటాయించారు. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతున్నారంట. ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. ఈ యొక్క డ్రోన్లు బిజినెస్ చేసుకునేలాగా ప్రోత్సహించేందుకు పిఎం మోడీ గారు అయితే ఈ యొక్క పథకానికి అయితే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అయితే ఈ యొక్క పథకం ద్వారా మనకి ముఖ్యంగా డ్రోన్లు పంపిణీ చేసిన తర్వాత ఈ యొక్క డ్రోన్లు అనేది డ్వాక్రా మహిళలు రైతులకి అద్దెకిచ్చుకుని దాని నుంచి వచ్చిన డబ్బులతో ప్రతి నెల కూడా ఉపాధి పొందేలా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అయితే డ్రోన్లు అందరికీ ఇస్తారా లేదంటే గ్రూప్ కోటి ఇస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. ఈ యొక్క పథకం సంబంధించి మనకి ఇంకా పూర్తి విధి విధానాలు అయితే రావాల్సి అయితే ఉంది. అయితే మనకి ఈ యొక్క సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇంకా మనకి అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా డ్వాక్రా మహిళకు సంబంధించి నేనైతే అప్డేట్ అయితే తెలియజేస్తానండి. కాబట్టి డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.